ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా చంద్రబాబు నాయడే వస్తారు బ్రో ఇప్పుడు ప్రెజెంట్ అయితే డెవలప్మెంట్ జగన్ బాగోలేదు కాబట్టి చంద్రబాబు నాయుడే వస్తారని ఖచ్చితంగా అందరూ సంక్షేమ పథకాలు అందుతున్నాయి ఈసారి కూడా జగన్ అంటున్నారు లేదు బ్రో ఈసారి మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు నాయడే వస్తారు ఎందుకంటే ఇప్పుడు జగన్ పరిపాలన బాగలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు వస్తారు లేకపోతే పవన్ కళ్యాణ్ అయినా రావచ్చు అంటే జగన్ పరిపాలన ఏ విధంగా బాగోలేదు అంటున్నారు మీరు అదే పథకాలు ఏం బాగలేదుగా ఎలా పెడితే అలా ఖర్చు పెట్టాడు మరి దానివల్ల నిరుద్యోగులు ఇబ్బంది పడ్డారు జాబులు తీయపోవడం వల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం బాగుంటుంది బ్రో ఆ సంక్షేమ పథకాలలోనే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట ఐదు డెబ్బై సీట్లు అని చెప్తున్నారు కదా ఏదేమైనా సరే ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఆంధ్రకి సీఎం టీడీపీ అలయన్స్ గురించి ఏం చెప్తారండి టీడీపీ జనసేన రెండు కలిసి అందుకే నేను జనసేన వచ్చినా పర్వాలేదు టీడీపీ వచ్చినా పర్వాలేదు అంటున్నాను కానీ ఎక్కువగా జనసేన రావాలని కోరుతున్నా అంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి నూట యాభై ఒక సీట్లు వచ్చాయి ఈసారి వాళ్ళేమో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతామంటున్నారు మీ ఊహలు ఎన్ని సీట్లు రావచ్చు ఈ లేదు మాకు అలాగే ఐడియా ఏం లేదు కానీ ఈసారి మాత్రం చంద్రబాబు నాయుడు ఆంధ్రాకి బ్రో ఇప్పుడు మహేష్ బాబు పవన్ కళ్యాణ్ గారు వారా యాత్ర అదేవిధంగా లోకేష్ గారు ఇవ్వగల మాత్రం ప్రజల్లో ఎలా వెళ్ళింది అనుకోవచ్చు ప్రజల్లో అందరికీ అయితే మంచి అభిప్రాయం ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయినా సరే పవన్ కళ్యాణ్ అయినా సరే ఇద్దరులో ఎవరైనా వస్తే బాగుంటుంది పవన్ కళ్యాణ్ వస్తే మాత్రం చాలా బాగుంటుంది అనేసి ప్రజల్లో ఉంది అభిప్రాయం